Welcome to APTODAY NEWS. Srikakulam జిల్లా ఇచ్చాపురం ఎన్నికలను ప్రశాంతంగా, సమర్థవంతంగా నిర్వహించేందుకు అన్ని ఏర్పాట్లను పక్కాగా నిర్వహిస్తున్నామని, ప్రశాంత ఎన్నికల నిర్వహణకు ప్రజలు సహకరించాలని ఇచ్చాపురం నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి సుదర్శన్ దొర కోరారు. స్థానిక తహసీల్దార్ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. నియోజకవర్గంలోని 4 మండలాలు, ఒక మున్సిపాలిటీ పరిధిలోని 299 పోలింగ్ స్టేషన్స్ ఉండగా 2,62,126 మంది ఓటర్లు ఉన్నారని పేర్కొన్నారు. ఓటర్ నమోదు ప్రక్రియ నిరంతరం కొనసాగుతుందని, ఈ ఎన్నికల్లో ఓటు వేసేందుకు ఏప్రిల్ 15వ తేదీ వరకు ఓటర్ నమోదు అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఎన్నికల కోడ్ అమలు పరిశీలన, ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఇతర బృందాలు ఇప్పటికే ఏర్పాటు చేయగా వారు విధుల్లో ఉన్నారని తెలిపారు. ఎన్నికల కోడ్ అమలు కొరకు బృందాలు 24 గంటల పాటు విధుల్లో ఉంటున్నాయని తెలిపారు. 200 పోలింగ్ స్టేషన్లలో వెబ్ కాస్టింగ్ ఏర్పాట్లు కూడా చేస్తున్నామని అన్నారు. ఎన్నికల్లో అక్రమాలను అరికట్టేందుకు నియోజకవర్గంలో 4 చోట్ల ప్రత్యేక చెక్ పోస్టులను ఏర్పాటు చేశామని, ఇప్పటి వరకు లెక్కలు లేని సుమారు 4 లక్షల రూపాయల వరకు నగదు స్వాధీనం చేసుకున్నామని, ప్రజలు తాము తీసుకువెళ్లే నగదుతో సంబంధిత ధ్రువపత్రాలు కలిగి ఉండాలని, తమ తనిఖీలకు సహకరించాలని కోరారు. రాజకీయ పార్టీలు తమ ప్రచారాలు, సమావేశాల కోసం ఆన్లైన్ల ద్వారా కూడా దరఖాస్తు చేసుకోవచ్చని పేర్కొన్నారు. ఇచ్చాపురం అసెంబ్లీ నియోజకవర్గ ఎన్నికలకు సంబంధించి ఫిర్యాదు చేయదలిచిన వారు ఇచ్చాపురం తహసీల్దార్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కంట్రోల్ రూమ్ ను సంప్రదించవచ్చునని తెలిపారు. కంట్రోల్ రూమ్ సంప్రదించేందుకు ఫోన్ నంబర్ 9114115363కు సంప్రదించాలని, టోల్ ఫ్రీ నంబర్ 1950కు ఫిర్యాదు చేయవచ్చునని తెలిపారు. తప్పుడు సమాచారం ఇచ్చినా, తప్పుడు ఫిర్యాదు చేసినా ఎన్నికల నియమావళి ప్రకారం తగు చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఇచ్చాపురంలో ప్రశాంత ఎన్నికల నిర్వహణకు ప్రజలు సహకరించాలని విజ్ఞప్తి చేశారు.
ఈవీఎంస్ అన్ని కూడా పరిపూర్ణంగా చేసుకొని ఈవీఎంస్ అన్ని కూడా అక్కడి నుంచి పొలిటికల్ లీడర్లు అందరూ సహకారంతో వాళ్ళందరూ పర్యవేక్షణలోని మేము సెకండ్ ర్యాండమైజేషన్ చేసి అన్ని కూడా క్యాండిడేట్స్ చెక్ చేసి అన్ని కూడా మళ్ళీ రెడీ చేసుకుంటూ అన్ని కూడా మాక్ పోల్ కండక్ట్ చేసి అన్ని కూడా చెక్ చేసి అవన్నీ కూడా నా స్ట్రాంగ్ రూమ్లో మళ్ళీ మన ఎలక్షన్కి రెడీగా ఉంచి భద్రపరచడం జరుగుతుంది. ఎలక్షన్ టైంకి అన్నిటి కూడా మనం రిసీవింగ్ సెంటర్ అనేది సోంపేట జూనియర్ కాలేజీ నుండి పెట్టడం జరిగింది. ఆ డిస్ట్రిబ్యూషన్ సెంటర్ అక్కడి నుంచి అన్నింటిని కూడా పంపిణీ చేసిన తర్వాత నెక్స్ట్ రిసీవింగ్ సెంటర్ అనేది శివాని కాలేజ్, ఇంజనీరింగ్ కాలేజ్ శ్రీకాకుళం జిల్లాలో పెట్టడం జరిగింది. అక్కడికి ఈవినింగ్ పోలింగ్ అంతా అయిపోయిన తర్వాత అందరూ కూడా అక్కడికి వస్తారు. ఈసారి ఈవీఎంస్ అన్ని కూడా కొత్త వెర్షన్ 3.0 వెర్షన్ అనేది పెట్టారు కాబట్టి లాస్ట్ టైం ఎక్కడైతే మనకి ఈవీఎంలు మొరాయించడం అనేది ప్రక్రియ కూడా పెద్దగా ఉండదు. ఒకవేళ ఎక్కడైతే ఎటువంటి వినయ మొరాయింపు ఉంటే దానికి సరైనటువంటి సూచనలు చేస్తూ ఒక టీంను రెడీ చేశాము. టెక్నికల్ టీమ్స్ అన్ని కూడా రెడీగా ఉన్నాం మేము. ఎక్కడ కూడా ఎటువంటి లేట్ జరగకుండా అన్ని కూడా తగిన సక్రమంగా అన్ని జరగాలని మేము ప్రయత్నిస్తున్నాం మేము. అలాగే ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా అన్ని విషయాల్లో మాకు అందరూ సహకరించాలని కోరుతున్నాము. మనము ఇక్కడ ఎలక్షన్ ఎంసీసీ కూడా స్టార్ట్ అయింది కాబట్టి రాజకీయ నాయకులందరూ, ప్రముఖులందరూ కూడా సరైనటువంటి పర్మిషన్ అందరూ కూడా తీసుకొని ఈ 48 గంటల ముందు పర్మిషన్ పెట్టుకోవాలి. పెట్టుకునే వెంటనే మేము పర్మిషన్స్ ఇస్తాము, లేదా ఆన్లైన్లో పెట్టుకునే సరే పర్మిషన్ అని కూడా మేము ఇవ్వడం జరుగుతుంది. ఈ ప్రక్రియ అంతా కంటిన్యూ అవుతుంది కాబట్టి అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది కోరుతున్నాము. అలాగే మనకి ఇక్కడ ఉన్నటువంటి 299 పోలీస్ స్టేషన్లోని సుమారుగా 85 పోలీస్ స్టేషన్ అన్నింటిలో కూడా మనకి సెన్సిటివ్, హైపర్ సెన్సిటివ్ అనే పోలీస్ స్టేషన్ నిర్ధారించడం జరిగింది పోలీస్ వారి సమక్షంలోని. దాని తర్వాత మనకు ఉన్నటువంటి 200 పోలీస్ స్టేషన్లోని మనం వెబ్ కాస్టింగ్ అన్ని కూడా పెట్టడం జరుగుతుంది. అలాగే మైక్రో అబ్జర్వర్లు కూడా మనం ఈ 299 పోలీస్ స్టేషన్ని ఎంత మనకి అవకాశం ఉంటే అంతవరకు కూడా మనం పెట్టడం జరుగుతుంది. సో దాని మీద ఎలక్షన్ కూడా సజావుగా, మంచిగా, ప్రశాంతమైన వాతావరణం జరగడానికి అందరూ వంతు మీ అందరి సహకారంతో కృషి చేస్తూ మేము చేయాలనుకుంటున్నాము. అలాగే ఈ పర్సంటేజ్ అనేది లాస్ట్ మనం చూసుకుంటే 2019 ఎలక్షన్లోనే 70% అనేది పోలింగ్ ఏరియా అనేది మనకి జరిగింది. మీ పోలింగ్ ఏరియా అనేది చూసుకుంటే అన్ని పోలింగ్ స్టేషన్లు చెక్ చేసుకుని చూసుకుంటే లాస్ట్ ఎక్కడైతే బిలో 60 అనేది తక్కువగా ఉన్నటువంటి పోలింగ్ స్టేషన్ ఏరియాలు అన్నింటిలో కూడా ఉన్న స్వీప్ కార్యక్రమాన్ని పెట్టేసి స్వీప్ ద్వారా అక్కడ ఉన్నటువంటి మహిళా మండళ్ళు, అలాగే గ్రూపులు, సంఘాలు, సమైక్య గ్రూపులు అందరి సహకారంతో అందరి.